అయ్యన్నపాత్రుడు సార్ ఆల్రెడీ వచ్చేసి ఉన్నారు. దయచేసి అందరూ ఆశీర్వదించాల్సిందిగా కోరడమైందండి. నాయకులు, గౌరవ ఆంధ్రప్రదేశ్ శాసన సభాపతి గారైనటువంటి శ్రీ
దీని మీద ప్రభుత్వం యొక్క చిహ్నం, గవర్నమెంట్ ఎంబలంతో మీకు రేషన్ కార్డు అనేది ఇవాటి నుంచి మన జిల్లాలో 5,35,000 కార్డుదారులు ఉండగా మన ఓన్లీ మన నర్సీపట్నం కాన్స్టిట్యున్సీలో 83,779 రేషన్ కార్డులు అనేవి ఉన్నాయి మనకి. ఈ రేషన్ కార్డు ఏంటంటే మనం ఫోను అందరూ స్మార్ట్ ఫోన్లు వాడుతున్నాము. ఈ స్మార్ట్ ఫోన్లో ఆ QR కోడ్ని కనుక స్కాన్ చేస్తే మీరు ఈ నెల ఏ రేషన్ ఎంత తీసుకున్నారు, ఎన్ని కేజీలు తీసుకున్నారు, ఏ డిపోలో తీసుకున్నారు, ఏ
ఆవుగడ్డ రమ్య గారండి, బంగారు భవానీ గారండి, వేములపూడి శాంతి గారు, కురస అచ్చయ్యమ్మ గారండి, నర్సీపట్నం.
సార్. సార్ ఒకసారి
నెక్స్ట్ మండలం పచ్చిగోలు రత్నవేణి గారండి.
సార్.
నెక్స్ట్ మండలం నాతవరం అండి, అల్లు వెంకటలక్ష్మి గారండి.
రమణ గారి దగ్గర, రమణ గారి దగ్గరికి వెళ్ళండి. మేడం గారు మీ దగ్గర. Sir sir
లబ్ధిదారులు కనబట్టలేదు.
సార్.
బర్లదేవి. నెక్స్ట్ అందకపోయినా ప్రతి ఒక్క సార్.
నమస్కారం. ఇది ఇప్పుడే చెప్పారు సార్ ఈ వివరాల గురించి. ఇదేంటంటే ఆ రోజు ఎన్టీ రామారావు గారు, అమ్మ మీకు ఎన్టీ రామారావు గారు గుర్తున్నారు ఎవరికైనా? గుర్తున్న వాళ్ళు, తెలిసిన వాళ్ళు, చూసిన వాళ్ళు తెలియదండి. ఓకే ఓకే. అంటే ఎందుకన్నానంటే ఎన్టీ రామారావు గారు 1983లో ముఖ్యమంత్రి అయ్యారు. అంటే ఇప్పుడు 42 సంవత్సరాలు అయిపోయింది, 42 సంవత్సరాలు పూర్తి అయిపోయింది. ఆ రోజుల్లో నాకు మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే చేసింది అతనే, ఎన్టీ రామారావు గారే. అసలు ఈ రేషన్ షాపులు పెట్టింది కూడా ఎన్టీ రామారావు గారే, పూర్వం లేవు.
పూర్వం రేషన్ షాపులు లేవు. ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాతే 2 రూపాయలకే కేజీ బియ్యం పథకం పెట్టి ప్రతి ఊర్లో కూడా రేషన్ షాపులు పెట్టిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. ఎందుకంటే రామారావు గారు ముఖ్యమంత్రి అయ్యి 42 సంవత్సరాలు అయిపోయింది, చనిపోయారు కూడా, అతను స్వర్గస్థులు అయిపోయారు. ఈ తరం పిల్లలకి రామారావు గారి సినిమాలోని టీవీలోని చూస్తున్నారు తప్పించి డైరెక్ట్గా చూసిన వాళ్ళు తక్కువ ఉన్నారు. తరం మారిపోయింది కాబట్టి. అంచేత పాత విషయాలు మనం గుర్తు చేసుకోవడం కోసం ఈ రేషన్ షాపులు ఆంధ్ర రాష్ట్రంలో పేదవాడికి 2 రూపాయలు కేజీ బియ్యం ఇవ్వాలని చెప్పి మొట్టమొదటి పెట్టింది మహానుభావుడు అతనే. అప్పుడు నాకు ఫస్ట్ టైం ఎమ్మెల్యే, మొదటిసారి ఎమ్మెల్యే అయింది నేను. అతని ఉద్దేశం ఏంటంటే మన ఆంధ్ర రాష్ట్రంలో తెల్ల బియ్యం అంటే తెలుసు, మన బియ్యం తింటాం రైసు తెల్ల బియ్యం. తెలంగాణలో అప్పుడు తెలంగాణ మన రాష్ట్రం కలిసి ఉండేది. తెలంగాణలో తెల్ల బియ్యం తెలియదు ఆ రోజుల్లో. గంటన్నం ఇటువంటి తినేవారు తెలంగాణలో. ఆంధ్ర రాష్ట్రం ఇప్పుడు ఇక్కడికి వస్తే చుట్టాలు అక్కడి నుంచి ఆవులు ఆవులు మంది తెల్ల బియ్యం తినేవారు. తెల్లన్నం అబ్బా ఎంత బాగుందా అనేవారు. తెలంగాణలో పాప తినేవారు కాదు. అప్పుడు రామారావు గారు చూసి మొత్తం రాష్ట్రం అంతా తెల్ల బియ్యం ఇవ్వాలని చెప్పి ఈ స్కీమ్ పెట్టారు. అప్పుడు ఇప్పుడు మనకి ఇలాంటి కార్డులు తయారు చేసాం. అప్పుడు మళ్ళీ ఈ కార్డు మీరు ఎక్కడికి వెళ్ళినా హ్యాండ్ బ్యాగ్ ఉంటే హ్యాండ్ బ్యాగ్ పెట్టుకోవచ్చు, లేదా మీతో క్యారీ చేసి ఎక్కడికైనా క్యారీ చేసుకోవచ్చు. దీంట్లో వివరాలు కూడా ఉంటాయి. మిగతా వివరాలు అంటే ఇప్పుడు ఈ కార్డులు రాష్ట్రంలో అందరికీ ఇవ్వాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు అనుకొని ఈ కార్డును తయారు చేయడం జరిగింది. ఈ కార్డు ఉపయోగం ఏంటి కూడా చెప్తాను నేను, మీ అందరికీ అర్థమయ్యేలాగా. ఈవేళ ఈ కార్డులు సుమారు ఈవేళ స్టార్ట్ చేస్తున్న ముహూర్తం పెట్టే ఈవేళ నా చేతుల మీదుగా మన నియోజకవర్గంలో చేయాలని పెద్దలంటే సరే నేను వచ్చాను. నేను 1,50,00,000 మందికి ఇస్తున్నాం కార్డు. 1,50,00,000 మందికి ఈవేళ మనం స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పుడు మన నియోజకవర్గంలో చూసుకుంటే, నర్సీపట్నం నియోజకవర్గం తీసుకుంటే, నర్సీపట్నం అక్కడ పక్కన మన అనకాపల్లి జిల్లాలో చూసుకుంటే ఈవేళ 5,35,492 మందికి ఈ కార్డులు ఇస్తున్నాం. అలాగే మన నర్సీపట్నం నియోజకవర్గం తీసుకుంటే 83,779 మందికి ఈ కార్డులు ఇస్తున్నాం. అంటే 53,000 మందిని ఇక్కడ వెళ్ళలేము మనం.
83,000 మంది ఇక్కడ రావాలంటే కష్టంగా అని చెప్పి ఈవేళ ఇక్కడ ప్రారంభించి రేపటి నుంచి మీ ఊరు వస్తారు, డిపో వైజ్ వచ్చి ఇంటింటికి కార్డు ఇచ్చేస్తారు. అంటే ఈవేళ ముహూర్తం కోసం మిమ్మల్ని పిలవడం జరిగింది. దీనికి ఒక కోడ్ ఉంటుంది. మీ అందరి దగ్గర ఇంచుమించు సెల్ ఫోన్లు ఉన్నాయి. ఆ సెల్ ఫోన్లో దాన్ని ఫీడ్ చేసుకుంటే మీరు 2-3 నెలల క్రితం ఏ డేట్ తీసుకున్నారో కూడా వచ్చేస్తుంది దాంట్లో. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఇంకోటి ఉంది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గతంలో నాకు తెలుసు, మీకు తెలుసు, నాకు తెలుసు, అనేది బయటికి చెప్పం. కానీ డీలర్లు ఏం చేసేవారు అంటే, డీలర్లు ఏం బాధపడకండి, ఏమన్నా మాట చెప్తాను మీకు ఫీల్ అవ్వకండి. డీలర్లు ఏం చేసేవారంటే, కొంతమంది విశాఖపట్నంలోనూ హైదరాబాద్లోనూ పిల్లల దగ్గర ఉండిపోతారు, టైంకి వచ్చి రేషన్ తీసుకోలేరు. ఇప్పుడు మార్చి ఉంటారు వేరు, పూర్వం చెప్తున్నాను. కొంతమంది 60% మంది 70% మంది తీసుకునేవారు, 30% మంది తీసుకుంటున్నారు, అవకాశం లేకపోయింది. అంటే విశాఖపట్నం పిల్లల దగ్గరకో లేదా హైదరాబాద్ పిల్లల దగ్గరికి వెళ్ళిపోయి రాలేక ఆ బియ్యం మిగిలిపోతుంది. బియ్యం మిగిలిపోతే ఆ డీలర్ ఏం చేసేవారంటే, ఏ బాధపడకండి, వాస్తవం చెప్పేస్తాను, అది అబద్ధమా? వాస్తవం. లేకపోతే నన్ను తిడతారు, దొంగ కూడా పేరుతో అంటున్నాను. తిట్టుకోండి తిట్టుకోండి చెప్తాను, మీకు అలా కాదు. మీరు తీసుకున్న ఏ మనిషి తీసుకున్నాడో ఏ రోజుకి ఆ రోజు లెక్క తెలిసిపోతుంది గవర్నమెంట్కి, ఎంత మిగిలిపోయింది కూడా తెలిసిపోతుంది. దానివల్ల ఏమిటంటే దొంగతనాలు జరగవు, బియ్యం తాలూకు లాస్ తగ్గుతుంది. ఆ ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఆలోచించి కార్డు పెట్టారు. ఈ కార్డు మన బ్యాంక్ కార్డులకి మనం కూడా వాడుకుంటే తర్వాత మీరు లాస్ట్ ఇయర్ వచ్చి పోయిన నెల ఏం తీసుకున్నారు కూడా మీకు తెలిసిపోతుంది దీంట్లో. మీరు ఒకసారి ఫోన్లో చెక్ చేసుకుంటే ఎవరిని అడగాల్సిన లేదు. అటువంటి కార్డు దీని అందరూ కూడా మనం జాగ్రత్తగా ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మనం నాయకులు కూడా రాసుకుంటే బాగుంటుంది. గొలుగొండ మండలానికి 17,245 కార్డులు ఇస్తున్నాం. అలాగే నాతవరం మండలానికి 21,424 కార్డులు ఇస్తున్నాం. అలాగే మాకవరపాలెం మండలానికి 18,866 కార్డులు వస్తున్నాయి. అలాగే నర్సీపట్నం మండలం మున్సిపాలిటీ టౌన్ కలిపి 26,284, మొత్తం మీద 83,779 కార్డులు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధం చేసింది. ఈవేళ నేను నా చేతుల మీద ముహూర్తం చేస్తున్నాను. రేపు నుంచి మీ గ్రామాలు వచ్చి మీకు ఇచ్చేస్తారు. ఈ కార్డు మీ ఇంటి వద్ద సచివాలయ ఉద్యోగం తీసుకుని వస్తారు. సచివాలయ ఉద్యోగస్తులు ఉన్నారు కదా, వారు వచ్చి స్వయంగా మీ ఇంటింటికి వచ్చి ఇస్తారు. ఈ కార్డు మీ ఇంటి వద్దకే చెప్పాను కదా, ఈ కార్డు మీద OR code అని ఉంటుంది, ఇంకా చెప్పాను కదా. ఆ కోడ్ మీరు ఫీడ్ చేసుకుంటే రేషన్ షాప్ వివరాలు తెలిస్తే ఫోన్లో చూసుకోవచ్చు, మీరు ఎవరిని అడగవసరం లేదు. ఇంకా రేషన్ కార్డు వివరాలు తెలిస్తే మీ కుటుంబ సభ్యుల వివరాలు కూడా దాంట్లో ఉంటాయి. మీ కుటుంబంలో ఎంతమంది ఉన్నారు ఏంటనే వివరాలు కూడా ఈ కార్డులో ఉంటాయి. రేషన్ షాపులో ఏ సరుకులు తీసుకుంటున్నారో కూడా తెలుసుకోవచ్చు. డీలర్ గారు అబద్ధం ఆడడానికి వీల్లేదు. రేషన్ షాపులో ఏ సరుకులు ఇస్తున్నారో కూడా మీ కార్డులో, మీ ఫోన్లో తెలుసుకోవచ్చు మీకు. అలాగే ఇదే ఒక్కొక్క కార్డుకి 30 రూపాయలు, 30 రూపాయలు ఖర్చు అవుతుంది మీకు తయారు చేయడానికి. చంద్రబాబు గారు అన్నారు ఏమంటే, కొంతమంది చెప్పారు 30 రూపాయలు తీసుకుందామా అంటే వద్దు, పైసలు తీసుకోవద్దు, అందరికీ కార్డు ఫ్రీగా ఇచ్చేయమని చెప్పారు. అంటే ఎవరైనా మీ దగ్గరికి వచ్చి కార్డుకి డబ్బులు ఇవ్వండి అంటే మాత్రం ఇవ్వద్దు, ఫ్రీగా ఎక్కడ ఎందుకు ఇవ్వాలని అడగండి కొంత మీద. ఎప్పుడు వచ్చినా సరే ఎక్కువ మంది శాతం మహిళల కోసం ఆలోచించే పార్టీ ప్రభుత్వం ఉందంటే తెలుగుదేశం ప్రభుత్వం. ఎంతమంది చెప్తాను, మేము పార్టీ మనిషి కాబట్టి అయ్యన్నపాత్రుడు పొగుడుతున్నారు అనుకోకూడదు. కారణాలు ఉన్నాయి, ఏ కారణం లేక నేను మాట్లాడను. ఎందుకు చెప్తానంటే చూడండి, నేను కాంగ్రెస్ పార్టీని చూశాను, కమ్యూనిస్ట్ పార్టీని చూశాను, బీజేపీ పార్టీని చూశాను, తెలుగుదేశం పార్టీని చూశాను, వైఎస్ఆర్ పార్టీని చూశాను, అన్నీ చూశాను నేను. కానీ ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన నుంచి ఎక్కువ శాతం ఆలోచించింది మహిళల కోసం. చెప్తే నా వివరాలు కూడా చెప్తాను, నేనే చెప్పాల్సిన అవసరం ఉంది. ఎన్టీ రామారావు గారు మీ అందరూ చాలా మంది తెలుసు, మళ్ళీ గుర్తు చేయగల మనుషులకి మరుపు ఎక్కువ. నిన్న జరిగింది ఇవాళ మర్చిపోతాం. భగవంతుడు ఇచ్చాడు, భగవంతుడు కూడా మంచిదే. మా నాన్న ఎప్పుడో చచ్చిపోతాడు, రోజు ఏడుచు కూర్చుంటామండి. ఆ జనవారం ఉంటే మర్చిపోతాం, చచ్చిపోయిన శనివారం చేస్తాం మర్చిపోతాం. అందుకే చచ్చి బతుకున్నాక ఏడుస్తూ కూర్చుంటాం. అది భగవంతుడు ఇచ్చిన వరం మనకి. అమ్మ చచ్చిపోయింది, నాన్న చచ్చిపోయింది అని మన ఇంట్లో కూర్చుంటే ఇల్లు గడవదు. అంటే భగవంతుడు మరిపించాడు మనకి. 10 రోజులు మర్చిపోతూ ఉంటాం. అన్ని పాత్రలు కనీసం పూర్వం విలేజ్లోకి వెళ్ళి, పల్లెటూరు మారుమూల పల్లెటూరుకి వెళ్ళి రాముడు ఎవర్రా తెలుసా అంటే ఎన్టీ రామారావు బొమ్మ చూపించాడు.
రాముడిలాగా ఉండేవాడు, కృష్ణుడైతే కృష్ణుడిలాగా ఉండేవాడు, భీముడు అయితే భీముడిలాగా ఉండేవాడు, దుర్యోధనుడు అయితే దుర్యోధనులాగా ఉండేవాడు. భగవంతుడి స్వరూపం ఆ విగ్రహం అతనికి ఇచ్చారు. అతని ఆలోచనలు కూడా అనుకోండి అమ్మా. ఒక రోజు మీ అందరూ, నేను అప్పుడు ఫస్ట్ టైం కూడా నేను ఎమ్మెల్యే ఉన్నాను అతని దగ్గర, 83లో ఎమ్మెల్యే నేను. అందరినీ కూర్చోటి అడిగేవాడు, ఏం చేద్దాం అలాగని. అతను ఆలోచనలు రాజకీయ నాయకుడు కాదు, పుట్టుకుతుంది. నేనైతే మా తాతగారు ఎమ్మెల్యే, నేను కొంచెం ఆలోచించాను. రాజకీయ నాయకుడు కాదు, సినిమాలో నటించిన నటుడు. రాజకీయాలు అంటే ఏమీ తెలియదు అతనికి. అయినా సరే అతను ఆలోచన చూస్తే ఎవరికి రావాలని ఆలోచన ఇచ్చేది. మొట్టమొదటి రోజు సమావేశం పెట్టి మాకు ఎమ్మెల్యే కూర్చోబెట్టి ఒక క్వశ్చన్ ఇచ్చాడు, ప్రశ్న వేసాడు మాకు. తండ్రి ఆస్తిలో మగవాడికి వాటా ఉంటుంది, ఆడవాళ్ళకి ఎందుకు వాటా ఉంటుంది అడిగాడు మమ్మల్ని. మరి అప్పుడు అంతే కదా, ఆడపిల్లలు అంటే పెళ్లి చేసి పంపిస్తాం మనం, ఆస్తి ఏమో కొడుకులు రాసిస్తాడు తండ్రి, అంతే కదా. నేను అన్నా, మేము అన్నాం, అది కాదండి, ఆడపిల్ల మరి అత్తలు దిగిపోతుంది కదా, కట్నం ఇచ్చి పంపించేద్దాం అంటే అన్నాం. ఏ కొడుకు ఆ తండ్రికి పుట్టాడు, కూతురు ఆ తండ్రికి పుట్టింది, మరి తండ్రి ఆస్తిలో కొడుకుతో పాటు కూతురికి ఎందుకు ఉండదు ఆ హక్కుని అడిగాడు నన్ను. మమ్మల్ని. నేను సమాధానం చెప్పలేదు. ఏం చెప్తాం, ఒకే తండ్రి పుట్టింది ఇద్దరు, తండ్రి ఆస్తిలో అమ్మాయికి ఎందుకు వాటా అని అడిగి చట్టం చేసి తండ్రి ఆస్తిలో ఎంత ఉంటే అంత కొడుకుతో పాటు అమ్మాయికి ఆస్తిలో హక్కు ఇవ్వాలని చెప్పి మొట్టమొదటి చట్టం చేసిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. రాజకీయాల్లో ఆడవాళ్ళు వచ్చేవారు కాదు, అన్ని పదవులు మగవాళ్ళు చేసేవారు. ఒక రోజు ఏమన్నాడంటే, ఆడవాళ్ళు రాజకీయాల్లోకి ఎందుకు రావట్లేదు అడిగాడు. అది రారండి, వాళ్ళు మూడు పనులు, వంట పనులు, మొగుడికి సేవ చేసుకోవాలా, ఉదయం లేచి వంట చేసుకోవాలా, ఉదయం ఇల్లంతా ఊడ్చుకోవాలా, అప్పుడు ఇల్లు అలుక్కోవాలి కదా, పూర్వం అనుకునేవారు కదా, ఓ ఇల్లంతా అలుక్కోవాలా, ఆ పిల్లలకి భోజనం పెట్టాలా, ఇవన్నీ ఉంటాయి సార్ అంటే, మీరు మగవాళ్ళు ఆడవాళ్ళు రానవరయ్యా మీరు అని. రానవరు, మీరు తొక్కేస్తారు ఆడవాళ్ళు అన్నవాడు. ఆడవాళ్ళు కూడా రాజకీయాలు రావాలన్నాడు. సార్ రాలేరు సార్, అది చేయలేరు సార్ అని కొంతమంది అన్నారు. ఎందుకు చేయలేరా, మీకంటే బాగా చేస్తారని చెప్పి అప్పుడు రాజకీయాల్లో మహిళలకి ప్రత్యేకంగా రిజర్వేషన్లు ఇచ్చిన మొట్టమొదటి వ్యక్తి నందమూరి తారక రామారావు. ఈ ఎమ్మెల్యేలు కానీ అందరూ గెలుస్తున్నారంటే, వచ్చింది ఆ రాజకీయాలు వచ్చారంటే ఆ మహానుభావుడు పెట్టిన భిక్ష. ఈవేళ మీకు అసెంబ్లీలో స్పీకర్గా ఉన్నాను, 23 మంది ఆడవాళ్ళు ఎమ్మెల్యేలు ఉన్నారు మన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో.
Anitha home minister. Home minister అంటే మొగలు చేసిన పూర్వం, ఇవాళ దంచేతం పట్టుకుని ఆవిడ. అంటే ఆడవాళ్ళు కూడా చేయగలరని నిరూపించిన వ్యక్తి అతను. మగవాళ్ళ కంటే ఆడవాళ్ళు బాగా చేస్తారని. రెండోది ఏంటంటే ఉద్యోగాలు. దాంట్లో ఉద్యోగాల్లో కూడా ఆడవారికి ఇంత రిజర్వేషన్, 100 ఉద్యోగాలు ఉంటే ఇన్ని ఉద్యోగాలు ఆడవాళ్ళకి ఇచ్చామన్నాడు. మరి ఈవిడ చూడు, ఈవిడ ఏంటో ఇంకో ఏమనేది ఏమన్నా చెప్పింది కరెక్టేనా? ఇప్పుడు ఎంతమంది ఉంటారు ఆడవాళ్ళు? మా మగవాళ్ళు డామినేట్ చేసి పారేశారు. 50% ఉద్యోగాలు మగవాళ్ళకి, 50% ఉద్యోగాలు ఆడవాళ్ళకి ఇచ్చారు. రిజర్వేషన్ ఆడవాళ్ళు కూడా మగవాళ్ళ పనిచేయగలరని చెప్పి ఆ నమ్మకంతో రిజర్వేషన్ ఇచ్చి వేళ నేను ఆశ్చర్యపోయాను. మొన్న ట్రైన్లో వెళ్ళాను, ఢిల్లీ వెళ్ళాను మొన్న. ఆ ఢిల్లీ ట్రైన్ చూస్తే ఆడవాళ్ళు డ్రైవ్ చేస్తారు ట్రైను, బస్సు కారు డ్రైవ్ చేస్తే పర్లేదు, ట్రైనే డ్రైవ్ చేస్తున్నారు. మన ఫ్లైట్లో డ్రైవర్ కూడా, విమానంలో డ్రైవర్ కూడా ఆడవాళ్ళు రన్ చేసేస్తున్నారు. మొన్న మిలిటరీ యుద్ధంలో పాకిస్తాన్ మనకి యుద్ధం జరిగింది మొన్న, ఆ యుద్ధంలో ఆడవాళ్ళు కూడా తుపాకులు పట్టుకుని యుద్ధం చేశారు. ఆ స్ఫూర్తి మొట్టమొదటి ఇచ్చింది ఎన్టీ రామారావు గారు. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత డ్వాక్రా గ్రూపులు ఏర్పాటు చేశారు. డ్వాక్రా గ్రూపులు మొట్టమొదటిసారిగా భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రంలో పెట్టాం మనం. మనల్ని చూసి అన్ని రాష్ట్రాలు పెట్టారు ఇవాళ. అయితే మిమ్మల్ని ఒకటి కోరుకుంటానమ్మా, ఏంటంటే మీరేం బాధపడకండి. నేను అంటే మీకోసం చెప్తాను, నా మాట కొంచెం కటువుగా ఉంటుంది, కొంతమంది బాధపడతారు. బాధపడినా పర్లేదు, మీకు అర్థం చాలు. బాధపడినా పర్లేదు, తిట్టినా పర్లేదు, ఇంటికి వెళ్ళి జాగ్రత్త తెచ్చుకుంటే పోనీ నాకు లేదు. కానీ మీకు అర్థం అవ్వాలి. కొంతమంది చూస్తున్నాను డ్వాక్రా గ్రూపులు, అందరూ అంటారు డ్వాక్రా గ్రూపులకి ప్రభుత్వం ఇచ్చిన డబ్బు ఏ ఉద్దేశంతో ఇస్తున్నారో ఎంతమంది చెప్పాల్సిన బాధ్యత ఉంది. నేను చూస్తున్నాను, డ్వాక్రా గ్రూప్కి ప్రభుత్వం సాయం చేసే డబ్బు బ్యాంకుల ద్వారా కానీ దేని ద్వారా సాయం చేసే డబ్బు వడ్డీలు తిప్పుకోవడం కాదు. చాలా సంఘాలు వడ్డీలు తిప్పుతున్నారు, ఆ విషయం నాకు తెలుసు. వడ్డీల కోసం ఇచ్చే డబ్బు కాదు అది, మీకు మీరు సంపాదించుకోవడం కోసం పెట్టుబడి కోసం ఇచ్చే డబ్బు. నేను మన సభ ఏటి గొప్ప అక్కడ ఊరుంది, బొమ్మ తయారు చేస్తారు వాళ్ళు. ఇప్పుడు ఇవాళ ఆన్లైన్లో అమెరికా వెస్ట్ గోదావరిలో ఇలా నేను ఒక ఆవిడ బాగా చేస్తున్నాను. ఆవిడ పచ్చళ్ళు అన్ని రకాల పచ్చళ్ళు చేసేస్తుంది. సాధారణ మహిళ ఇవాళ లక్షాధికారి అయిపోయింది. నేను ఆవిడతో మాట్లాడాను. ఇప్పుడు ఆవిడ అమెరికా తీసుకెళ్ళిపోయాను. మన తెలుగు వాళ్ళు అందరూ కలిసి, అక్కడ తెలుగు వాళ్ళు ఎక్కువ ఉన్నారు అమెరికా. ఇప్పుడు అక్కడ పెళ్ళిళ్ళైనా పుట్టినరోజులైనా ఆవిడ వంటలు ఆర్డర్ ఇచ్చేస్తారు. లక్షలు సంపాదించేస్తారు. ఇంటికి వెళ్ళాను అమెరికాలో, మొన్న వెళ్ళినప్పుడు ఇంటికి వెళ్ళాను. అమ్మ బాగుంటే ఎలాగొచ్చాడు బాబు, కూర్చో బాబు అంది, తెలుసు నువ్వు తెలిసే బాబు అంది. ఏంటి ఆ పల్లెటూరు నుంచి వచ్చి అమెరికా వచ్చి ఇంత మేడ కట్టి ఎలా సంపాదించాడు అడిగాను. అంటే అందే నవ్వొచ్చింది నాకు. మన తెలుగు వాళ్ళంతా ఉన్నారు కదా, ఎక్కువ మంది వెళ్ళిపోయారు. ఎన్ని కుటుంబాలు ఉన్నారు తెలుగు కుటుంబాలు లండన్లో కానీ అమెరికాలో కానీ ఎక్కడికి ఏ దేశం వెళ్ళినా మన తెలుగు వాళ్ళు ఉన్నారు కుటుంబాలతో. పచ్చళ్ళు బాగా గిరాకీ ఉంది బాబు అక్కడ. పచ్చళ్ళు ఇక్కడ ఎవరు తింటారమ్మా, మన ఆంధ్రాలో తింటారంటే అమెరికాలో భోజనం బాగోక చప్పకూడదు భోజనం, ఇంగ్లీష్లో అదే తింటారు, మన తెలుగు వాళ్ళు తినలేకపోతున్నారు. అంటే ఈ పచ్చళ్ళు కలుపు తినేస్తారు మన వాళ్ళు. అని నాకు గిరాకీ వచ్చింది బాబు, బాగా గిరాకీ వచ్చింది. ఇవన్నీ దేవుడి దేవాల అందరి దేవాల నేను హ్యాపీగా ఉన్నాను బాబు అని. అంటే పచ్చళ్ళ మీద మన పచ్చళ్ళ ఇదే వ్యాపారం అనుకుంటాం. లక్ష అంటే ఆలోచిస్తే ఇంకో చిన్న ఎక్కడ వద్దు. డబ్బులు ఎలా వచ్చాయి అన్నాను. లోన్ ఇచ్చారండి, గవర్నమెంట్ లోన్ ఇచ్చారు. ఈ బండి పెట్టుకున్నాను నేను. ఈ బండి మీద ఏం చేస్తావా అన్నాను. ఉన్నాయి కదా ఏ బజ్జీలు, పానీపూరి, ఇదే ధనం ఉంది కూడా. కోడిగుడ్డుతో స్నాక్స్, అలాగే రకరకాల ఫుడ్స్ ఉంటాయి కదా, ఫుడ్స్ అంటారు దాన్ని, ఫాస్ట్ ఫుడ్స్ పెట్టుకుంది. బండి పెట్టుకుంది. ఆ బండి కూడా గవర్నమెంట్ ఇచ్చినట్టు ఉంది, బాగుంది బండి కూడా శుభ్రంగా ఉంది. అమ్మా నువ్వు ఆడపిల్ల చిన్నపిల్ల వయసేం కాదు, లేదు ఇది ఎంత సంపాదిస్తున్నావు అని అడిగాను. ఖర్చులు రోజుకి 5,000 రూపాయలు వస్తుంది బాబు అన్నయ్య అన్నాడు. అంటే రోజుకి 5,000 అంటే 10 రోజులకి 50,000, 20 రోజులకి మరొక 50,000, ఇంకో 10 రోజులకి 50,000, అంటే నెలకి 1,50,000 వస్తుంది. మరి ఖర్చులు పోతాయి కదా అన్నాను. 50,000 పోతుంది ఖర్చులు ఇంకో కొన్ని సామాన్ కొనుక్కోడానికి. నాకు నెలకి 1,00,000 రూపాయలు మిగులుతుంది సార్. అప్పుడు నేను మంత్రి, రెండోసారి 27లో నేను మంత్రి అయిపోయాను. రామారావు గారు వచ్చారు, నువ్వు అతను వ్యాన్ ఉండేది, వ్యాన్ మీద కూర్చున్నాడు. నువ్వు వచ్చి కూర్చోన్నాడు పక్కనే. ఆ వ్యాన్ ఎక్కడానికి పోయింది నాకు, అది కూర్చోరా పక్కన కూర్చున్నాను. సబ్బవరం ఉంది కదా, సబ్బవరం ఉంది కదా, సబ్బవరం నుంచి ఆ వ్యాన్ నుంచి అలా వెళ్తున్నాం ఇద్దరే. పైన కూర్చున్నాడు, నేను పక్కన కూర్చున్నాను. సబ్బవరం యువతల ఒక కమలీలు, 100 కమలీలు ఉన్నాయి, చిన్న చిన్న గుడిసెలు. వ్యాన్ ఆఫ్ చేయమన్నాడు. తమ్ముడు అవి ఏంటి అని అడిగాడు నన్ను. అనగానే ఇల్లు అంటే అన్నాను. ఇల్లు దాంట్లో మనుషులు ఉంటారా అని అడిగాడు. ఇల్లు ఉంటారండి, దాంట్లో ఉంటారండి. ఇటు ఇల్లు అలా ఉన్నాయి అన్నాడు. ఇందిరాగాంధీ గారి టైంలో ఇచ్చారండి గుడిసెలు, ఆ గుడిసెలు అనగారు అన్నారు. దాంట్లో ఎలాగుంటారే కుటుంబం అంతా అన్నారు. మీరు ఏం చేస్తారు సార్ ఆ టైంలో ఇచ్చారు పరిస్థితి అన్నారు. మహానుభావుడు మళ్ళీ హైదరాబాద్ ఫోన్ చేస్తాం, మంత్రివర్గ మీటింగ్ పెట్టి వెంటనే వితిన్ 10 డేస్లో అటువంటి ఇళ్ళన్నీ తీసి పెంచి తెచ్చుకోండి. గుర్తు పేదవాళ్ళకి ఇవ్వచ్చు కదా సీట్లు, అందరూ స్కూటీలు రావచ్చు కదా, నాకు స్వల్పం జీతం రావట్లేదు నెలకి. అమ్మా స్కూటీ లోపల ఇచ్చాను సార్ అంటారు. ఏమన్నా బస్సులు అంటారు. అంటే నేనేమంటే అది అలాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారు? 20% మంది ఉద్యోగస్తులు ఉంటారు. 20% మంది బస్సులు ఎక్కకపోతే మిగతా వాళ్ళకి అవకాశం వస్తుంది కదా. అదంటే 80 బాబు సొమ్ములా ఏం మాట్లాడతారు రా అని మొన్న అదే ఎక్కడ ఉన్నాను, ఈ సొమ్ము ఏంటి నేను మాట్లాడతాను తప్ప అని అన్నది ఏమో తప్ప. అప్పుడు ఎలా సరదాగా మాట్లాడుకుంటే మాకు కూడా రిలీఫ్. మగవాళ్ళు ఎలాగ ఉంటారు, మగవాళ్ళు కాదు ఎక్కడ పోతారు ఎక్కడ పోరు. తర్వాత నేను బాధపడక సుమా టైంకి ఇంటికి వెళ్ళి ఆ భర్తకు దగ్గర దగ్గర భోజనం పెట్టి జాగ్రత్త చూసుకోండి. మా మగవాళ్ళు జాగ్రత్త చూసుకుని తల్లి మీ మనల్ని నేను చూస్తాను. జనరేషన్ మారిపోయింది. ఈ మధ్య కొత్త కొత్త వాళ్ళు వచ్చింది. కొడుకు కంటే కూతురు కంటే మనవడు మనవడు ప్రేమ పెరిగింది మనకి. ఏమో కట్టరు ఉండొచ్చు, కూతురు మనవడు మనవరాలు సరదా. నాకు మనవడు మనవరాలు ఉన్నారు, వాళ్ళు లేకపోతే వాళ్ళతో రోజు ఫోన్లో మాట్లాడుతున్నాను, నిద్ర పడుతుంది నాకు. సరదాగా మాట్లాడుతుంటాం ఒక గంట అరగంట, అది సరదా. కొడుకెంతో కూతురెంతో మనవడెంతో భర్త కూడా ముఖ్యం మనకి.
మాకు జాగ్రత్తలు ఉండవు. మగవాళ్ళకి ఇల్లు జాగ్రత్త పెట్టే బాధ్యత ఆడదానిదే, నాలుగు డబ్బులు పోగుపెట్టి బాధ్యత ఆడదానిదే. మీరు అనొచ్చు, వచ్చే డబ్బులు తాగేస్తారంటే ఇదేం బాధ అంటారు. చూస్తాను, నేను చేస్తా తిడతాను. మానకపోతే నేను రోడ్డు మీద వెళ్తూ ఉంటాను క్యాంపులో, ఆ మొదలు మీద కూర్చొని మందు కొడతారు. ఆ మొదలు ఉంటాయి రోడ్ సైడ్, నేను చూస్తుంటారు, నన్ను ఏమనలేరు. ఆ తాగు మత్తులో ఉండి తిడతారు నన్ను. మీరు నేనే చెప్తాను, మంచి కార్యక్రమం 10 మంది పనికి వచ్చే కార్యక్రమం అనుకున్నప్పుడు అందరం కలిసి చేసేవారు. రాష్ట్రం బాగుంటే మనం బాగుంటాం, మనం బాగుంటే మన ఇల్లు బాగుంటుంది, మన ఇల్లు బాగుంటే మన పిల్లలు బాగుంటారు, మన పిల్లలు బాగుంటే మన మనవడు మనవరాలు బాగుంటారు. అయితే ఈ కాన్సెప్ట్లో మీ అందరూ కూడా ముందుకెళ్ళాలా, మీ అందరూ సహకరించాలా. ప్రభుత్వం చేస్తున్న ప్రతి మంచి కార్యక్రమాన్ని చేయూతనిచ్చి మీరు కూడా ప్రభుత్వ కార్యక్రమాల్లో భాగస్వాములు అవ్వాలని చెప్పి మీ అందరినీ కోరడం కోసమే నేను ప్రత్యేకంగా ఈరోజు ఇక్కడ రావడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ, మరి మీ అందరినీ మాట్లాడే అవకాశం కల్పించినటువంటి ఆఫీసులకి, నాయకులకి, పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీదే సెలవు తీసుకుంటానమ్మా. కొంతమందికి నేను కార్డులు ఇస్తాను.